హాయ్ ఫ్రెండ్స్, మీరు మీరందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు తోటకూర కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. అందుకు కావాల్సిన పదార్థాలు, నేనైతే రెండు కట్టలు తోటకూర తీసుకున్నానండి. రెండు కట్టలు శుభ్రంగా క్లీన్ చేసుకొని కాడలు తీసేసి పెట్టుకున్నాను. చూడండి, ఇక రెండు కట్టలు తోటకూర, రెండు స్పూన్ల కారం, ఆయిల్, పసుపు, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు చిన్నవి పచ్చిమిర్చి. చూడండి ఫ్రెండ్స్, తోటకూర అయితే నేను ఒక బకెట్ నీళ్ళు తీసుకున్నాను, క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇసుక ఉంటుందండి తోటకూర, బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయకపోతే మనం కూర వండుకున్న తర్వాత ఇసుక తగులుతుంది కాబట్టి ఎక్కువ నీళ్ళతో క్లీన్ చేసుకోండి. ఆ విధంగా శుభ్రంగా నీళ్ళల్లో జాడించుకొని తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా క్లీన్ చేసుకోండి. తోటకూర అనేసరికి అందరూ ఎక్కువ శాతం ఉండేది పప్పు వేసి వండుతారు, లేకపోతే ఫ్రై చేస్తారండి. ఈ విధంగా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పు తిన్న వాళ్ళకి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తోటకూర అయితే క్లీన్ చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. నీళ్ళల్లో విదిలించి తీసుకోవాలి. తోటకూర మొత్తం క్లీన్గా తీసేసుకొని ఒక గిన్నెలోకి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం తోటకూర తీసి గిన్నెలోకి వేసుకోవాలి. ఈ కర్రీ చేసుకుని దీనిలోకి కాంబినేషను బాయిల్డ్ ఎగ్ లేక ఆమ్లెట్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి, నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి. క్లీన్ చేసుకోవటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. తోటకూర అయితే క్లీన్ చేసుకున్నాను.
ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఫస్ట్ నేను రెండు ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఎప్పుడు చికెను, మసాలా కర్రీస్, పచ్చళ్ళు ఈ విధంగా కాకుండా అప్పుడప్పుడు కూడా ఆకుకూరలు తింటే మంచిది కదా ఫ్రెండ్స్. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. ఆకుకూరలు ఎక్కువ శాతం ఇష్టపడరు, అయినప్పటికీ ఇట్లా ట్రై చేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసి పెట్టండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలైనా బాగా తింటారు. ట్రై చేయండి. ఈ విధంగా ఆనియన్స్ రెండు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. VL KITCHENలో వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మిర్చి కట్ చేసుకొని టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి టమాటాస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, చింతపండు కూడా ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. రెండు కట్టల్లోకి ఆ చింతపండు సరిపోతుంది. రెండు స్పూన్లు కారం, పావు స్పూన్ పసుపు, ఆయిల్ రెండు గరిటెలు. అది చిన్న బౌల్ అండి, దాంట్లో రెండు గరిటెలు పట్టింది. రెండు గరిటెలు ఆయిల్ వేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకోండి ఒకసారి. మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకోండి.
ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందు క్లీన్ చేసి పెట్టుకున్న తో తోటకూర కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయ్యేటప్పుడు తోటకూర పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల్లో తోటకూర అయితే రెడీ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికేసింది. వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే అయిపోయినాయి, కొంచెం ఉన్నాయి. ఇప్పుడు కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు అండి, నేను వెళ్ళి ఇప్పుడు కోసుకొచ్చాను. ఈ కరివేపాకు అయితే రెండు రెమ్మలు వేసుకుందాం. వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోండి. స్టవ్ అయితే ఆపేసానండి. ఆ వేడికి కరివేపాకు స్మెల్ మొత్తం పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. మెత్తగా ఆకులు లేకుండా నలిగిపోయే విధంగా రుబ్బుకోవాలి. మనం పప్పు ఏ విధంగా రుబ్బుకుంటామో అట్లనే మెదిగే వరకు రుబ్బుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్, తోటకూర అయితే రెడీ అయిపోయింది. తోటకూర పప్పు తినడం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఆకుకూరలు తీసుకోవాలని ఈ విధంగా తీసుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.